లోకాయుక్త, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కార్యాలయాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో కర్నూలు నుంచి ఈ రెండు కార్యాలయాలను రాష్ట్ర రాజధాని అమరావతికి తరలించేందుకు ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించింది. అయితే తాజాగా లోకాయుక్త, హెచ్ఆర్సీ కార్యాలయాలను కర్నూలులోనే కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, అన్ని కార్యాలయాలు అంటే ఏపీకి సంబంధించి అన్ని అమరావతిలోనే పెడతానన్నారు కదా, ఇప్పుడు హెచ్ఆర్సీ కానీ లోకాయుక్త కానీ కర్నూలులో ఎందుకు పెడతానంటున్నారు?
యాక్చువల్గా ఏం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన న్యాయ రాజధాని అనే పేరుతోటి మూడు రాజధానుల ప్రతిపాదనలో భాగంగా కర్నూలులో పెడతానని చెప్పాడు. ఈవెన్ హైకోర్టు కూడా కర్నూలులోనే పెడతానని చెప్పాడు. అయితే హైకోర్టుని కర్నూలులో పెట్టేదానికి సంబంధించి చాలా కార్యక్రమాలు చేయాలి, అంత ఈజీగా కాదు అది. అవేమీ చేయడానికి అంత ఆసక్తి ఉండదు జగన్మోహన్ రెడ్డికి, ఏమీ చేయలే ఆయన. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండేటువంటి హెచ్ఆర్సీ అంటే హ్యూమన్ రైట్స్ కమిషను, అట్లాగే లోకాయుక్త, ఈ రెండింటిని కూడా యాక్చువల్గా ఏమైందంటే ఫస్ట్ హైదరాబాద్ నుంచి విజయవాడలో పెట్టారు. విజయవాడలో పెట్టి తర్వాత ఈ రెండింటిని కర్నూలుకు మార్చాడు. అక్కడ పెద్ద సౌకర్యాలు కూడా లేవు నిజానికి, కానీ మార్చాలనుకున్నాడు, మార్చాడు. అదేంటి జ్యుడిషియల్ క్యాపిటల్ పేరుతోటి. దాని మీద ఏపీ హైకోర్టులో ఒక రిట్ ఫైల్ అయింది. ఏమని, అమరావతిలోనే అన్నీ ఉండాలి హెడ్ క్వార్టర్స్లో అన్ని సంస్థలు కూడా, కానీ మూడు రాజధానుల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇట్లా తీసుకెళ్ళింది కర్నూలుకి, ఇది చెల్లదు అని. దాని మీద విచారణ జరుగుతూ వస్తోంది. మొన్న ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ కోర్టులో వచ్చింది ఇది విచారణకి. వస్తే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున లాయర్ ఏం చెప్పాడు, లేదు లేదు మేము కర్నూలు నుంచి మార్చేస్తున్నాం అమరావతికి అని చెప్పాడు. సో న్యాచురల్లీ అందరూ ఎక్స్పెక్ట్ చేసిందే ఎట్లాగో అన్నీ అమరావతిలోనే ఉంటాయని చెప్పారు కాబట్టి. కానీ అక్కడితో ఆగిపోలేదు అది. తర్వాత మళ్ళీ ఇంకో ట్విస్ట్ తీసుకుంది. ఆ వెంటనే కొద్ది రోజులకి కర్నూలులో మంత్రి టీజీ భరత్, ఆయన కర్నూలుకు చెందినవాడే కదా, ఆయన అక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, లేదు లేదు లోకాయుక్త హెచ్ఆర్సీ ఎక్కడికి వెళ్ళడం లేదు, కర్నూలు నుంచి ఇక్కడే ఉంటాయని. ఆయన ఏమన్నా మరి స్థానికంగా వచ్చేటువంటి ఒత్తిడికి లోబడి అట్లా ఏమన్నా చెప్పాడేమో అని చెప్పి అనుకున్నాం. ఒకసారి ప్రస్తావన కూడా వచ్చింది మన చర్చలో కూడా. అయితే తర్వాత అసెంబ్లీలో అధికారికంగా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది, లోకాయుక్త హ్యూమన్ రైట్స్ కమిషన్ ఈ రెండు కర్నూలులోనే కొనసాగుతాయి అని. ఇక్కడ పెద్ద సమస్య ఏమిటంటే, ఇంతకుముందే మాట్లాడుకున్నాం, అమరావతికి ఉన్నటువంటి కొన్ని ఇష్యూస్లో ఆ లీగల్ ఇష్యూస్ అవన్నీ కూడా వాటిని అధిగమిస్తున్నారు ఇప్పుడిప్పుడే. గతంలో ఉన్నటువంటి మూడు రాజధానుల వ్యవహారం ఇంకా ఇంతటితో ముగిసిపోయినట్టే అని. కానీ దీనివల్ల మళ్ళీ ఏమంటారు, పాండోరాస్ బాక్స్ అంటారు ఇంగ్లీష్లో, దాన్ని ఓపెన్ చేసినట్టు మళ్ళీ సమస్యలని సృష్టించుకున్నట్టు. ఎందుకంటే అన్ని మెయిన్ ఆఫీసెస్ అమరావతిలో ఉండాలి. నా లోకాయుక్త, హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేవి రాజధానిలో ఉండాల్సినటువంటి ఆఫీసులు అవి.
హెచ్ఆర్సీ
అవి మొత్తం రాష్ట్రానికి సంబంధించినవి, అది ఒక ప్రాంతానికి కానీ అట్లా రీజనల్ కాదు అవి.
అవును.
నా దేనికోసం హెచ్ఆర్సీ లేక లోకాయుక్త? రాష్ట్రంలో ఉన్న ఎవరైనా సరే ఏదైనా అంశం మీద ఫిర్యాదు చేయడానికి. లోకాయుక్త ఏమో అవినీతికి సంబంధించి, హ్యూమన్ రైట్స్ కమిషన్ ఏమో మానవ హక్కుల ఉల్లంఘన ఏదైనా జరిగితే కంప్లైంట్ చేసుకోవడానికి ప్రజలకి. ఈ రెండు కూడా ప్రజలకు సంబంధించినవి. అంటే వాళ్ళకి అందుబాటులో ఉండాలి రెండు. అసలు అమరావతిలో రాజధాని ఉండాలి, ఒకటే రాజధాని ఉండాలి, అది కూడా అమరావతిలోనే ఉండాలి అని ఎందుకు అనుకున్నారు? బేసిక్ పాయింట్ ఏమిటి? మొత్తం రాష్ట్రానికి మధ్యలో ఉన్నది, సెంట్రల్లీ లొకేటెడ్, అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ అటు ఇటుగా సమాన దూరంలో ఉంటుంది అని కదా. ఇప్పుడు మళ్ళీ ఈ రెండింటిని తీసుకెళ్లి కర్నూలులో పెడితే ఏ వైజాగ్ నుంచో శ్రీకాకుళం నుంచో విజయనగరం నుంచో ఎవరైనా లోకాయుక్తలో కంప్లైంట్ చేయాలి ఒక ప్రభుత్వ అధికారి మీద. కర్నూలు రావాలి అక్కడి నుంచి అంటే మామూలు విషయం అది జరిగే పనేనా? లేకపోతే మానవ హక్కుల సంఘంలో కంప్లైంట్ ఇవ్వాలి, ఏదో పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారనో మరొకటి, సాధ్యమేనా అది? దాదాపు సగం రాష్ట్రానికి చాలా దూరం అయిపోతుంది అది. ఆ ఉద్దేశంతో అమరావతిలో ఉండాలన్నారు, అంతకుమించి ఏమీ లేదు. దాని బదులుగా రాయలసీమలో, ఉత్తరాంధ్రలో వేరే వేరే సంస్థలను పెట్టాలి, పరిశ్రమలు పెట్టాలి, ఇట్లాంటి ప్రతిపాదనలు వచ్చినాయి. ఆ ప్రకారం చేస్తున్నారు. ఏంటి, రాయలసీమలో బోల్డన్ని పరిశ్రమలు తీసుకొస్తున్నారు, ఉత్తరాంధ్రలో కూడా ఎస్పెషల్లీ IT related industries ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని అక్కడ పెడుతున్నారు. ఓన్లీ గవర్నమెంట్ ఆఫీసులు మాత్రమే అమరావతిలో ఉండాలి, అంతకుమించి ఆ ప్రాంతంలో ఇంకేమీ లేవు, వేరే పరిశ్రమలు కానీ ఏమి ఉండవు. ఇప్పుడు బహుశా కర్నూలులోనో లేక రాయలసీమ నుంచో కొంత ఒత్తిడి వచ్చి ఉంటుంది ఇక్కడ పెట్టాలి అని. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చెప్పారు, హైకోర్టు ఎక్కడ ఉందో అక్కడే ఉంది, అయితే రాయలసీమ వాసుల సెంటిమెంట్ని దృష్టిలో పెట్టుకొని కర్నూలులో ఒక బెంచ్ పెడతాము అని చెప్పారు. దానివల్ల రెండు ఉపయోగాలు, ఒకటి వాళ్ళ సెంటిమెంట్ని గౌరవించినట్లు ఉంటుంది, రెండవది ఏంటంటే అందరూ అమరావతి వరకు రాకుండా కక్షిదారులు అక్కడే కొన్ని రాయలసీమ వరకు వాళ్ళు అక్కడ వాళ్ళ కేసులకు అటెండ్ కావచ్చు. ఇట్లా బెంచ్లో ఉన్నటువంటి ఉదంతాలు చాలా ఉన్నాయి దేశంలో, చాలా రాష్ట్రాల్లో మెయిన్ హైకోర్టు బెంచ్ అనే ఉన్నాయి కాబట్టి మనం కూడా పెట్టుకోవచ్చు. అంతవరకు బాగానే ఉంది. దానికి సంబంధించి యాక్చువల్గా కూటమి ప్రభుత్వం చాలా చేసింది. జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు హైకోర్టే పెడతానని అడిగి ఏం చేయలేదు. వీళ్ళు బెంచ్ పెట్టడానికి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు, ఈ మధ్యనే హైకోర్టు రిజిస్ట్రార్ కూడా లేఖ రాశారు. బెంచ్ పెట్టాలన్నా హైకోర్టుని మార్చాలన్నా కూడా చాలా పెద్ద కాంప్లికేటెడ్ ప్రొసీజర్ అది. దానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం ఉండాలి, అట్లాగే ఏపీ హైకోర్టు ఆమోదం ఉండాలి. సో దానికి సంబంధించి వీళ్ళు ఆ ప్రాసెస్ మొదలుపెట్టారు, అంతవరకు ఓకే. అయితే ఇప్పుడు లోకాయుక్తని హెచ్ఆర్సీని తీసుకెళ్లి కర్నూలులో పెడితే ఏమవుతుంది? ఈ రెండు అక్కడ పెట్టినప్పుడు ఇంకొక రెండు వైజాగ్లో ఎందుకు పెట్టకూడదు, ఇంకొక మూడు నెల్లూరులో ఎందుకు పెట్టకూడదు, ఇట్లాంటి డిమాండ్లు రావచ్చు రేపు.
The very purpose of Amaravati will be defeated. ఏ ఉద్దేశంతోనైతే ఇంతకాలం పాటు ఒకటే రాజధాని ఉండాలి, ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా అక్కడే ఉండాలి, మిగతా వేరే వేరే రంగాల్లో వేరే ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలి అనేది కదా ఐడియా. ఇప్పుడేంటో బహుశా స్థానికంగా వచ్చేటువంటి ఒత్తిళ్లకు లొంగి ఈ రకమైన నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తోంది ప్రభుత్వం వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకొని మరి దీనివల్ల ఓపెన్ అప్ చేయటం మళ్ళీ ఇంకా ఎక్కువ కంప్లైంట్స్కి, గ్రీవెన్సెస్కి, ఇంకెవరో ఇక్కడ ఇంకోటి ఉండాలి అంటారు. అంటే మీరు మోరార్లెస్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పాడో ఏంటి, మూడు రాజధానులు అని, జ్యుడిషియల్ క్యాపిటల్ అని, దాన్ని నెరవేరుస్తున్నట్టుగా ఉంది ఇది.
Correct sir.
అట్లాంటప్పుడు ఇంకా ఇదంత ఇంత గొడవ ఎందుకు ఇప్పటిదాకా?
Correct sir.
So ఆ విషయంలో మరి ప్రభుత్వం చేసింది ముందు ముందు చాలా సమస్యలకి దారి తీయవచ్చు అని అనిపిస్తోంది.